హాయ్ అండి, అందరికీ నమస్తే. HarikaRajOfficial ఛానల్కి స్వాగతం. మా పుట్టిదానితోటి బ్లాగ్స్ పెట్టి సుమారుగా 2 ఇయర్స్ అవుతుందన్నమాట. అంటే లాస్ట్ టైము వరదలు వచ్చి వీళ్ళు ఇల్లు గట్రా మునిగిపోయాయి కదా. అప్పట్లో అయితే చాలా మంది అడిగారు, మీ అక్కల పరిస్థితి ఎలా ఉంది, మీ అక్కలు ఉండే ఏరియా మునిగిపోయిందా లేదా, మీ అక్కల గురించి ఎన్ని కామెంట్ పెట్టినా సరే మీరు రిప్లై ఇవ్వట్లేదు ఏంటి, మీ అక్క మీరు కొట్టేసుకున్నారా, కుమ్మేసుకున్నారా, గొడవలు ఆడేసుకున్నారా అని రకరకాలుగా. అంటే మేము మా వర్క్ బిజీలో మేము ఉండి, అంటే ఆ టైంలో కూడా కొన్ని కొన్ని బిజినెస్ సంబంధించి ప్రాబ్లమ్స్ రావడం, అంటే పార్సిల్స్ మధ్యలో విజయవాడలో ఆగిపోవడం, కొన్ని పార్సిల్స్ పాడైపోవడం, కొన్ని పార్సిల్స్ విజయవాడలో స్టక్ అయిపోయి అవి తడిచిపోవడం, బ్రాంచ్లో ఉండిపోయి డెలివరీస్ ఆగిపోవడం, ఆ ప్రెషర్లో మేము ఉండి మేము కస్టమర్లతోటి రెస్పాండ్ అయ్యే పనిలో నుండి విజయవాడ నుంచి ఏ అప్డేట్ అవ్వలేదు. అలాగే ఏంటంటే మీకు తెలుసు కదా, సుమారుగా 2-3 సంవత్సరాల నుంచి వ్లాగ్స్ పెట్టట్లేదు, వీడియోస్ పెట్టట్లేదు. ఫైనల్గా ఏంటంటే ఈ మధ్యన మన బిజినెస్ ప్రెజర్స్ ఇవన్నీ ఎక్కువైపోయి ఒక 4-5 రోజులు రిలాక్స్ అవుదాం అని చెప్పేసి విజయవాడ అయితే వచ్చామండి. ఇవాళ అయితే మీకు ఒక 2 ఇయర్స్ లో ఫ్యామిలీ అప్డేట్స్ కాకుండా హర్షి అప్డేట్ ఇస్తాను అనమాట. ఈ 2 ఇయర్స్ లో ఇది చాలా అయితే చాలా డెవలప్ అయింది ఎడ్యుకేషన్ పరంగా. ఇప్పుడు ఎంత చదువుకున్నారు హర్షి?
7th class.
7th class. చూసారా, మీరు చూసేటప్పుడు అయితే క్యూట్ క్యూట్ గా మాట్లాడేది, ఇప్పుడు 7th class వచ్చేసింది. దీనికి ఏంటంటే ఎవరన్నా ఏదైనా ఇది చేస్తామంటే చేసేస్తానని ముందుకు వెళ్ళిపోద్ది అనమాట. వాళ్ళ అమ్మకి ఇష్టం లేకపోయినా, వాళ్ళ నాన్నకి ఇష్టం లేకపోయినా సరే డాన్స్ అంటే దీనికి ఇష్టం అని చెప్పేసి డాన్స్ క్లాస్ లో అయితే జాయిన్ అయింది. మీ స్కూల్ పేరు ఏం పేరు? డాన్స్ స్కూల్ పేరు?
రాజరాజేశ్వరి నృత్యాలయం.
ఆల్రెడీ నేను దీనికి గజ్జల పూజ చేసిన వీడియో అయితే నేను పోస్ట్ చేసిన లాంగ్ వీడియో. ఒకవేళ మీరు ఎవరైనా చూడకపోయింటే చూడండి. గజ్జల పూజ జరిగి ఎన్నాళ్ళు అవుతుంది హర్షి?
1 ఇయర్ అవుతుంది.
మొత్తం మీద నువ్వు డాన్స్ స్కూల్కి జాయిన్ అయ్యి ఎన్నాళ్ళు అవుతుంది?
2 ఇయర్స్ అవుతుంది.
2 ఇయర్స్ అవుతుంది. 1.5 ఇయర్స్ అవుతుంది. వెనకాల చాలా మంది చెప్తుంది. ఈ 1.5 ఇయర్ లో ఇది చాలా సాధించిందండి. మేము చెప్పడానికి అప్డేట్ ఇవ్వడానికి మేము బిజీగా ఉన్నాం, కానీ ఈ 1.5 ఇయర్ లో ఇదైతే చాలా అంటే చాలా పేరు సంపాదించింది. అవన్నీ కూడా నేను ఇక్కడ ఎలాగ 4-5 రోజులు ఉంటానని చెప్తున్నాను కదండి. ఈ రోజు వీడియోలో ఈ 1.5 ఇయర్ లో ఇది ఏమేమి సాధించింది అనేది కొంచెం మీకు చూపిస్తాను చూడండి. ఈ 1.5 ఇయర్ లో సుమారుగా 15 డాన్స్ ప్రోగ్రామ్స్ అయితే చేసిందండి. గజ్జల పూజ వీడియోలో తను చేసిన డాన్స్ చూసే ఏంటి హర్షియా ఇంత బాగా చేస్తుందని చాలా మంది మెచ్చుకున్నారు. కింద కామెంట్స్ చూడండి, మీకే అర్థమవుద్ది. 1.5 ఇయర్ లో 15 ప్రోగ్రామ్స్ చేయడమే కాదు, వాళ్ళ స్కూల్లో 5 సంవత్సరాల నుంచి డాన్స్ క్లాస్ నేర్చుకుంటూ ఇప్పటి వరకు వాళ్ళు సాధించలేని కూడా ఇది 1.5 ఇయర్ డాన్స్ నేర్చుకుని సాధించింది అనమాట. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే విజయవాడ అంటే ముఖ్యంగా 100% ఎవరికైనా గుర్తొచ్చేది అంటే దుర్గమ్మ తల్లి అనమాట. ఆ అమ్మవారి గుడిలో కూడా డాన్స్ ప్రోగ్రామ్ చేసింది. మంచి ఏమిచ్చారు?
Shield.
Shield certificate.
అమ్మవారి గుడిలోంచి షీల్డ్ కూడా సంపాదించింది అనమాట.
మీ చేతిలో ఏంటండి?
ఇదండి విజయవాడ పెక్కండి.
విజయవాడ పెగ్గ.
అలా అలా జాగ్రత్తగా పెట్టా. ఓకే, అది
అలా పడుకోబెట్టావు వదిన, లేదంటే ఇలా ఇది.
పడుకోబెట్ట, అది పడుకోబెడితేనే బాగా వస్తున్నాయి. పిల్లలు ఓన్లీ చదువు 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 అని చెప్పేసి పేరెంట్స్ అయితే ఇప్పటికీ కూడా చాలా మంది అయితే కేవలం చదువే జీవితం అనుకుని చెప్పేసి ప్రెషర్స్ చాలా మంది అయితే పెడుతున్నారండి.
అటు
వాళ్ళకి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకుని దానికి సపోర్ట్ చేస్తే వాళ్ళ అందులో నెంబర్ 1 స్థాయికి అయితే వెళ్తారు. ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచి పట్టుదలలు ఉంటాయండి. కాకపోతే ఆ పట్టుదల ఏంటంటే నాకు ఐఫోన్ కొను, నాకు అది కొనని, నాకు ఫోన్ ఇవ్వు, గేమ్ ఆడుకోవాలి, ఇది కాదు. పట్టుదల అంటే ఎలా ఉండాలంటే ఎవరు చెప్పారో ఏంటో తెలియదు, డాన్స్ క్లాస్ గురించి ఏదో చెప్పారు, మొత్తం మీద వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు, వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు, వాళ్ళ నాన్నకి ఇష్టం లేదు. కానీ ఏంటంటే ఇది ఏదోలా సాధించదు అనమాట. ఎందుకంటే దానికి ఇష్టం ఉంది. ఆ సాధించే పట్టుదల అంటే మా అక్క నుంచి వచ్చింది. ఏడు సాధించేది మా అక్క, అలాగే ఇది కూడా తయారైనట్టుంది. మొత్తం ఏంటంటే సాధించి ఏమైనా సరే 10 మంది చెప్పుకుని మంచిగా ఉండాలండి. ఏదో కిడ్నీలు అమ్మేసి ఫోన్ కొట్టుకోవడం, పేరెంట్స్ ని ఏడిపించి ఫోన్ లాక్కుని గేమ్స్ ఆడుకోవడం ఈ విధంగా కాదు. దీని అదృష్టం గజ్జెల పూజ అయిన వెంటనే ఫస్ట్ ఎక్కడ వచ్చింది దర్శి?
అమ్మవారి గుడి.
అమ్మవారి గుడి. అంటే విజయవాడ అంటారా దుర్గమ్మ తల్లి. సో అలాగే దీని అదృష్టం ఏంటంటే గజ్జెల పూజ అయిన వెంటనే ఫస్ట్ మొదటి ప్రోగ్రామ్ వచ్చేసి డాన్స్ ప్రోగ్రామ్ వచ్చేసి అమ్మవారి గుడిలో జరిగింది అనమాట. ఇది దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది చూడండి, ఇది ఫస్ట్ సర్టిఫికెట్. మీ అమ్మ ఏం చెప్తుంది ఎగ్జామ్స్ లో నీకు ఇన్ని మార్కులు కావాలి అన్ని మార్కులు కావాలి ఎలా నిన్న ప్రెషర్ పడుతుందా?
ప్రెజర్ ఏం పెట్టదు, నువ్వు ఎంత తెచ్చుకున్నా పర్లా, పాస్ అయితే చాలు.
వాళ్ళకి ఇంట్రెస్ట్ తెలుసుకోండి, తెలుసుకుని వాళ్ళకి దేని ఇంట్రెస్ట్ ఉందో దాన్ని సపోర్ట్ చేయండి. ఇదే కాదండి, ఇంకా చాలా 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 సర్టిఫికెట్లు ఉన్నాయి. సుమారుగా 18 సర్టిఫికెట్లు ఎన్నో వచ్చాయి. ఇన్ని అవార్డులు అలాగే సర్టిఫికెట్లు అవన్నీ చూపిస్తాను, పేరుతో చెప్పి చూపిస్తాను మీకు. ఈ దుర్గామల్లేశ్వర స్వామిది వచ్చింది డేట్ లేదా దీని మీద పేపర్ లో కూడా వేసారంట ఆ ప్రోగ్రామ్ పేపర్ లో డేట్ ఉంది, నేను మీకు చూసి చెప్తాను. డిసెంబర్ 14వ తారీఖు శనివారం అనమాట అండి, 2024 పేపర్ లో పడింది. కానీ జరిగిన ప్రోగ్రామ్ ఎప్పుడంటే డిసెంబర్ శుక్రవారం 13వ తారీఖు జరిగింది. 14వ తారీఖు పేపర్లో వేసారనమాట. ఇదేంటిది?
ఇది ఇండిపెండెన్స్ డేకి వచ్చింది, 2024లో ఇండిపెండెన్స్ డేకి ఫస్ట్ ప్రోగ్రామ్ గజపూజ అవ్వక ముందు.
గజపూజ అవ్వకముందు చేసిన ప్రోగ్రాము ఇండిపెండెన్స్ డే చేసావా?
ఇండిపెండెన్స్ బాంబే.
ఇక్కడ బాంబే కాలనీలో. ఇది గజ పూజ అవ్వకుండానే చేసిన డాన్స్ ప్రోగ్రామ్ కి. డాన్స్ ప్రోగ్రామ్ ఏం నేర్చుకుంటున్నావు నువ్వు చెప్పు సార్ వాళ్ళకి.
కూచిపూడి.
కూచిపూడా? మీ స్కూలు మీ మేడం పేరు ఏం పేరు అన్నా?
రాజరాజేశ్వరి గురువు గారు.
నా పేరే, నా పేరే.
ముందుగా నాకు ఈ నృత్యం నేర్పించిన రాజరాజేశ్వరి గురువు గారికి వందనాలు. నాకు ఈ నృత్యం నేర్పించిన మా గురువు గారి వలన నేను ఎన్నో సర్టిఫికేట్లు, షీల్డ్లు, అవార్డులు సాధించగలిగాను. అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి.
ఓకే.
ఇవి సాధించిన <clears throat> Certificates, Awards అవన్నీ కూడా చూపిస్తున్నాను కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కడిది? ఇప్పుడు నెక్స్ట్ సర్టిఫికేట్ ఏంటంటే జాతీయ స్థాయిలో ఇది పొందిన సర్టిఫికేట్ అనమాట. ఏంటిది?
జాతీయ స్థాయి పోటీలు,
అదే సంస్కార భారతి జాతీయ స్థాయి పోటీలో ఇది సంపాదించిన సర్టిఫికేట్ అనమాట. ఇది ఎక్కడ?
విజయవాడ ఉత్సవ్,
విజయవాడ ఉత్సవాల్లో ఇచ్చిన సర్టిఫికేట్ అనమాట అండి ఇది. ఈ సర్టిఫికేట్ ఎప్పుడుది?
ఉగాది చేసింది.
ఇది ఉగాదికి సాంప్రదాయ వస్త్రధారణ పోటీల్లో వచ్చిన సర్టిఫికేట్ ఇది. ఇది Telangana associations of South Africa achievement classical dance. ఇది క్లాసికల్ డాన్స్ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ అనమాట. ఇదేంటిది? నృత్య కృష్ణవేణి 2025 సర్టిఫికేట్ ఆఫ్ ఏంటిది? మనకి ఇంగ్లీష్ రాదు. ఆనియర్స్ ఆనియర్స్ బాగుంది సర్టిఫికేట్, భలే ఉంది.
కృష్ణ అని బిరుదు, కృష్ణ కృష్ణవేణి అన్న బిరుదు ఇచ్చారు ఆ స్టూడెంట్ కి.
నృత్య కృష్ణవేణి బిరుదు.
నృత్య కృష్ణవేణి అని బిరుదు ఇచ్చారా? సర్టిఫికేట్ చాలా బాగుంది ఇది. ఆంధ్ర కళావేదిక ఖతరా సర్టిఫికేట్ ఆఫ్ ఆనరా.
హానియర్
ఇది ఆంధ్ర కళావేదిక వాళ్ళు అనమాట ఇది. నువ్వు చూసుకో, నువ్వు చెప్పు. Global Telugu academy.
global Telugu academy,
ఇది గ్లోబల్ తెలుగు అకాడమీ వాళ్ళు ఇచ్చింది అనమాట ఈ సర్టిఫికేట్.
ఇద్దరు
Bharat
భారతీయ బాల సంరక్షణ ట్రస్ట్, ఇది వాళ్ళు ఇచ్చింది. భారతీయ బాల సంరక్షణ ట్రస్ట్ వాళ్ళు.
trust,
విజయ నర్తనం సత్యకృష్ణవేణి బృంద నృత్య ప్రదర్శనలు, ఇది విజయ నర్తనం వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్ అనమాట. ఇది ఎక్కడిది? ఇది
Tummalapalli Kalakshetram school programme,
ఇది తుమ్మలపల్లి కళాక్షేత్రంలో స్కూల్ పార్క్ లో తీసిన ఫోటో అనమాట అండి. దీనికి ఇంకో విద్య ఏంటంటే డ్రాయింగ్ కాంపిటీషన్ లో కూడా కొట్టిందండి, గట్టిగా కొట్టింది. సెవెంత్
వినాయకుడిని చేసుకుని వెళ్ళేది.
వినాయకుడినా?
మట్టి వినాయకుడు, Eco friendly.
ఎకో ఫ్రెండ్లీ.
మట్టి వినాయకుడిని ఏకో ఫ్రెండ్లీగా మట్టి వినాయకుని చేసిన వెళ్ళిందంట, దానికి ఇచ్చిన సర్టిఫికేట్ అనమాట ఇది.
eco ఫ్రెండ్లీగా.
వివేకానంద అంటే మీ స్కూలే? ఇది అమరావతి బాలోత్సవం 7th class children festival,
అమరావతి బాలోత్సవం,
Siddhartha కాలేజీలో,
సిద్ధార్థ కాలేజ్.
సిద్ధార్థ కాలేజీలో. ఇది దేనికి ఇచ్చారు? ఇది
అది స్కూల్ ప్రోగ్రామ్.
ఇది స్కూల్లో ప్రోగ్రామ్, ఫోక్ సాంగ్.
స్కూల్లో, ఇది ఫోక్ సాంగ్ వేసింది స్కూల్లో ప్రోగ్రామ్స్ అనమాట. ఇవి సర్టిఫికెట్లు అయిపోయినాయి. ఈసారి షీల్డ్ చూపెడతాను మీకు. ఇంకా గొప్పగా చెప్పాల్సిన విషయం ఏంటంటే శ్లోకపట్నం అనే ఒక టెస్ట్, దాంట్లో ఇది 95% అయితే సంపాదించింది అనమాట అండి. అంటే వీళ్ళ స్కూల్లో 5 ఇయర్స్ గా ఎవరు కూడా ఈ శ్లోకపట్నం అనే ఎగ్జామ్ లో 95% అయితే సంపాదించలేదంటండి. సో అందుకని చెప్పేసి ఈ స్పెషల్ అనమాట, మామూలు స్పెషల్ కాదు. 5 ఇయర్స్ గా ఎవరో సంపాదించలేనిది ఇది సంపాదించిందండి 95% ఈ శ్లోకపట్నం అనే దాంట్లోనే. వాళ్ళు డౌట్లు అడుగుతారంట, కొన్ని కొన్ని చూపించమంటారా, కొన్ని చేసి చూపించమంటారా అంట.
స్ట్రైట్గా.
అది బాగా చూపించారు.
ఇది ఇది ఫోటో కనిపిస్తుంది కదా కింద, వాళ్ళ గురువు గారు అనమాట అండి, రాజరాజేశ్వరి గారు.
రాజరాజేశ్వరి.
సంపాదించి క్లాప్ కొట్టు మరి, కొట్టు సపోర్ట్ కొట్టు, సపోర్ట్ కొట్టే.
కాదు, ఈ యూట్యూబ్ ఛానల్లో నేను సంపాదించినట్టు మా మనవరాలు సంపాదించింది.
నువ్వు రెండు సంపాదించు, నీకు ఏక ఎన్ని వచ్చాయి చూడు.
వచ్చే ఏం సంపాదించావు?
అది థర్డ్ క్లాస్లోనే.
ఇదా?
నేను రాణి రుద్రమ్మదేవి గెటప్.
థర్డ్ క్లాస్.
ఇది థర్డ్ క్లాస్ లో ఇది రాణి రుద్రమదేవి గెటప్ వేసింది. అది ఫొటోస్ ఉంటే నేను ఇక్కడ పక్కన డిస్ప్లే చేస్తానండి. నిజంగా ఆ కళ్ళు ఆ ఎక్స్ప్రెషన్ అదరగొట్టేసింది అనమాట.
ఫోటో.
ఈ పోలీసులే లేవు అప్పుడు.
అసలు మా హర్షి అని అనిపించింది అనమాట. ఇది థర్డ్ క్లాస్ లో అనమాట దానికి సంపాదించింది. రాణి రుద్రమదేవి గెటప్ అయితే ఫోటో కంపల్సరీ మీకోసమైనా సరే వెతికి పక్కనే వేస్తాను. ఇదేమో రామ భక్త బృందం, శాంతినగర్ విజయవాడ, శ్రీరామనవమికి ఇచ్చింది అనమాట షీల్డ్.
శ్రీరామనవమి పందిర్లో
ఇక్కడ శాంతినగర్ ఎక్కడ మీ స్కూల్లోనేనా?
ఇక్కడే.
ఆహా, ఇక్కడ
ఎన్ని యాక్టివిటీస్లో ఉన్నది హర్షి అంటున్నారు కానీ ఇక్కడ యాక్టివ్గా లేదేటి?
చెమటలు కక్కేస్తుంది.
చూపించు మరి, గాలి ఎత్తలేదు మేడ మీద.
అది కన్యకా పరమేశ్వరి టెంపుల్.
ఈ షీల్డ్ ఏమో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సేవా సంఘం. ఈ దసరా నవరాత్రుల మహోత్సవం చేసిందా అది. ఇది అప్పుడు వచ్చిన షీల్డ్ అనమాట.
దాన్ని చెప్పమనోటి.
ఇది ఎప్పుడు? ఇది
కోలాటం.
ఇది కోలాటం వేసినాం
కోలాటం కొట్టేసినట్టే. ఆహా, ఇదేమో సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ,
వినాయక చవితి రమ్మ.
వినాయక చవితికి.
వినాయక చవితి కూచిపూడి నేర్చుకున్నందుకు అక్కడ చేసిన ప్రోగ్రామ్కి ఇచ్చిన షీల్డ్ అనమాట ఇది. బంగారం తల్ల.
పంజాబ్ సెంటర్లో చేశారు.
ఆహా, పంజా సెంటరా? పంజా సెంటర్ లో చేసిన ప్రోగ్రామ్స్ కి గంగా దుర్గా మారమ్మ బంగారమ్మ తల్లి దగ్గర చేసిన ప్రోగ్రామ్ కి ఇచ్చిన షీల్డ్.
అమ్మవారిని నిలబెట్టుకుంటారు కదా,
నువ్వు చెప్పు ఒకటి. ఇదిగో
అది జాతీయ స్థాయి పోటీల్లో.
ఇదా?
ఇదిగో ఇదిగో
ఇది సంస్కార భారత జాతీయ స్థాయి పోటీలకి వచ్చిన షీల్డ్ అనమాట ఇది.
సంస్కార భారతి. వీళ్ళ క్లాస్ నుంచి ఎవరు పాల్గొనలేదు, హర్షి ఒక్కతే పాల్గొంది ఓన్గా జాతీయ స్థాయి పోటీల్లో.
దేంట్లోనే? జాతీయ స్థాయి దాంట్లోనా? కనకదుర్గ అమ్మవారి దాంట్లో కూచిపూడి నృత్య కళా ప్రదర్శన పైపుల రోడ్ లో అమ్మవారి దగ్గర చేసింది ఇచ్చినప్పుడు అనమాట ఇది.
ఇక్కడ పైపుల్ రోడ్లో
ఇది ఎప్పుడు ఇచ్చింది?
స్టార్టింగ్ అది ఇండిపెండెన్స్ డేకి ఇచ్చారు.
స్టార్టింగ్ ఫస్ట్ ఇండిపెండెన్స్ డే గజపు చెప్పక ముందు.
ఇండిపెండెన్స్ డేకి ఇచ్చింది అనమాట ఇది.
పట్టుకో, పెట్టుకో.
ఆ షీల్డ్ తీసామా, ఓపెన్ చేసా పైకి.
ఇదేంటిది? ఇదేంటిది?
ఇది మెడల్,
అదే విజయకృష్ణ నర్తనం అని చెప్పారు కదా, కృష్ణవేణి, విజయ కృష్ణవేణి బిరుదు, దానికి అదే షీల్డ్ ఇచ్చారు.
తుమ్మల
విజయనర్తనం, ఆంధ్ర కళావేదిక Qatar.
Certificate, medal, shield.
Certificate, medal, shield.
ఆహా, పెద్ద సర్టిఫికెట్, ఈ షీల్డ్,
మెడల్
Shield, medal.
Medal 3. నీ ఏజ్ ఎంత?
11.
11.
11 ఇయర్స్ లో ఇది ఇన్ని సాధించింది అనమాట అండి. ఇన్ని సాధించినా సరే ఇది ఇంకా ఏదో నేర్చేసుకోవాలి, ఇంకా ఏదో. ఇప్పుడు ఎవరినైనా చెప్పారనుకోండి, చేసేస్తాను, నేను చదివేస్తాను, ఇంకెలా అనమాట. ఏదైనా కాంపిటీషన్ ఏదైనా చెప్పారనుకోండి, సరే నేను చేసేస్తాను, ఇలా అనమాట. ప్రెజర్స్ ఎక్కువ పెట్టేసుకుంటుంది మామూలుగా కాదు. అంటే చదువు మీద అని కాదండి, ఇలా ఏదైనా సరే ఏమన్నా చెప్తే అది చేసేయాలి. ఇంకోటి ఏంటంటే దాని కాన్సెప్ట్ ఎలా ఉంటదంటే దాని మైండ్ సెట్ అందులోనే ఫస్ట్ నేను వచ్చాను అనమాట. అంత గట్టిగా పెట్టేస్తుంది ఎఫర్ట్, అంత ఇంట్రెస్ట్ పెడుతుంది అనమాట నన్ను.
ఇంట్రెస్ట్ బాగా.
ఇంతకీ మీరు నన్ను గుర్తుపట్టారా? మా మావయ్య 3 సంవత్సరాల నుంచి వీడియోలు పెట్టట్లేదు కదండి, నన్ను గుర్తుపట్టారా మీరు? మా మావయ్య 3 సంవత్సరాల నుంచి వీడియోలు పెట్టడం మానేశాడు కదా, మర్చిపోయి ఉంటారులే. మా మావయ్య మా అమ్మమ్మ చెప్పినా పెట్టట్లా, మా అక్క చెప్పినా పెట్టట్లా, ఇవాళ పెట్టకపోతే నేను తాడు తీస్తా అన్న, అందుకే పెట్టాడు. కాకినాడలో మా మావయ్య వాళ్ళు చేసే పనులకు బాగా ప్రెషర్స్ ఎక్కువైపోయి విజయవాడకి కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి వచ్చేసారు. బుజ్జిమాయ, బుజ్జక్క, అమ్మమ్మ, జాయగడు నలుగురు వచ్చారు. మా మామయ్య వాళ్ళు ఒక 4-5 డేస్ ఇక్కడ బాగా రిలాక్స్ అయ్యి వెళ్తారు. ఈ 4-5 డేస్లో నేను మీకు వీడియోలు తీసి కంపల్సరీగా పోస్ట్ చేపిస్తాను.
బాబోయ్. బాగా.
వీడియోలు తీస్తావు సరే, ఎడిటింగ్ చేసి పెట్టకపోతే?
ఈ వీడియో కాల్ తీసి పెట్టకపోవాలి, నీకు తాట తీస్తా.
ఈ 1.5 ఇయర్లోనే ఇన్ని సంపాదించిన హర్షితకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎంతగానో వెయిట్ చేస్తున్న మన ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే మాత్రం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. పద్మశ్రీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా మా నానమ్మ వాళ్ళది, అందులో మా నానమ్మ అవకాడో జ్యూస్ చేసి పెట్టింది. మీరు వెళ్ళి దాన్ని చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
Harshi, 27th, 28th, 29th declare holidays.
ఆమా!
అయితే మీకు ఈ 4-5 రోజులు కూడా ఫుల్ వీడియోస్ వచ్చేస్తాయి.